Google data center, Adani data center విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతున్నారని చెప్పి ఈ రెండు పేర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఏమో ఇది ఆదాని డేటా సెంటర్ గూగుల్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు, మా హయాంలోనే అగ్రిమెంట్ జరిగింది, మా హయాంలోనే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయ్యాయి, మా హయాంలోనే ఆదాని డేటా సెంటర్ అక్కడ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు గూగుల్ భాగస్వామ్యం ఎంటర్ అవుతున్నారు అని చెప్పి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. బట్ పాలకపక్షం వైపు నుంచి మాత్రం మొత్తం ఇది నారా లోకేష్ గారి శ్రమ, గూగుల్ డేటా సెంటర్ వస్తుంది అని చెప్పి ఎక్కడే కూడా వాళ్ళు ఆదాని అనే పేరును కూడా ప్రస్తావించలేదు. అయితే వాళ్ళు ఆదాని అనే పేరును ప్రస్తావించకపోవడానికి కారణం, ఆ పేరు ప్రస్తావిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ వస్తుంది అని, ఆదాని పోర్ట్లు, ఆదాని లాజిస్టిక్స్, ఆదాని రెన్యూవబుల్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెట్టారు, ఆదాని డేటా సెంటర్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు గూగుల్ భాగస్వామ్యం ఎంటర్ అయితే ఇదేదో చంద్రబాబు గారి ప్రభుత్వం గొప్పతనంగా వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు అని వైసీపీ నుంచి నేరుగా జగన్ గారి నుంచి కూడా కామెంట్స్ చేసుకుంటూ వచ్చారు. అయితే తాజాగా విశాఖలో జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో, సిఐఐ సదస్సులో గౌతమ్ అదాని కొడుకు కరణ్ అదాని చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద ఉన్నప్పుడే, పెద్ద పెద్ద వాళ్ళందరూ కానీ వేదిక మీద ఉన్నప్పుడే ఆయన ఇదే విషయాన్ని డైరెక్ట్గా వెల్లడించారు. విశాఖలో మేము ఆదాని డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం గూగుల్ భాగస్వామ్యంతో, మాకు ఇక్కడ పెట్టుబడులు పెట్టడం కొత్త కాదు, మేము ఇక్కడ ఆపట్లేదు, విశాఖలో ఏర్పాటు చేస్తున్నది ఆదాని డేటా సెంటరే, గూగుల్ భాగస్వామ్యం అని చెప్పి ఆయన డైరెక్ట్గానే కామెంట్ చేశారు ఈరోజు.
Distinguished guests, the Adani Group's belief in Andhra Pradesh is not new. We do not just talk about investment, we demonstrate it. So far, we have already invested over 40,000 crores across ports, logistics, cement, infra, and renewable energy. And we are not stopping there. Over the next 10 years, we plan to invest an additional 1 lakh crores across ports, data center, cement, and energy business. The flagship of our commitment is the Vizag Tech Park. This is not just another tech park, it is the foundation of India's digital sovereignty. We are building one of the world's largest hyperscale data center ecosystem in partnership with Google and powered by complete green energy.
అంటే ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ని మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాం గూగుల్ భాగస్వామ్యంతో. అంటే విశాఖలో ఏర్పాటు చేస్తూ ఉన్నది ఆదాని డేటా సెంటర్ గూగుల్ భాగస్వామ్యం అని డైరెక్ట్గా ఆదాని కొడుకే చెప్పారు. ఇప్పుడు ఇంతవరకు పాలకపక్షం మీడియా ఆదాని పేరును హైడ్ చేసి గూగుల్ను దాన్ని హైలైట్ చేసిన వాళ్ళు దాచిపెట్టిందంతా ఈరోజు చాలా క్లియర్ పిక్చర్ కనిపించింది.